New year పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
Narayana chalk తీసుకో.
తెలియజేస్తూ కేక్ కటింగ్లో అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు పాల్గొనాల్సిందిగా కూడా మరొకసారి కోరుతున్నాను.
Cake cake.
రెండు నిమిషాలు.
పార్టీని, క్యాడర్ని, యువకుల్ని ముఖ్యంగా పార్టీకి ఆకర్షితులు చేసి పార్టీ డెవలప్మెంట్కి పనిచేయాలని నారా లోకేష్ బాబు గారికి మరోసారి జన్మదిన.
నాయుడు రండి.
మూసుకొని తీసుకో. ఓ బండి అమ్మేసి చప్పా పట్టుకుంటా. వా నమస్తే. ఏమ్మా, ఏం కావాలి నీకు?
కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు యువనేత నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. యువనేత, విద్య మరియు IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, నా తరపున లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాళెం మండలంలో శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు మన విద్యా IT శాఖల మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు మన మండలంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పోయినసారి కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు లేని గ్రామంగా అట్టా తయారు చేశాడు. చాలా సంతోషం, గ్రామాల అభివృద్ధి బాగా జరిగాయి. ఈసారి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక దేశాలు తిరిగి పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి కష్టపడుతున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం మండల తరపున చైర్పర్సన్ కానీ, కౌన్సిలర్స్ కానీ, మండల పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం శ్రీ నారా లోకేష్ బాబుకు ఉండాలని, అలాగే ఆయన నుండి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని, మంచి పదవుల్లో ఉండాలని మన బుచ్చిరెడ్డిపాళెం మండలం తరపున మన అందరం తరపున ఆయనకి ఆశీర్వాదం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, అలాగే ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
బండి తీసుకొని వెనక.
లోకేష్ బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓటమి చెందినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజల మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేసే సందర్భంలో అనేక దగ్గరలుగా ఆయన పర్యటించి ఆ రోజు ఒక నిర్ణయం చేశారు.
అరవద్దని చెప్పు వెనక.
నేను పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క కుటుంబాల్ని పరామర్శించి అదేవిధంగా పార్టీని బలోపేతం చేసే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పాడు. ఆ రోజు చాలామంది చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఆయన నడవలేడు అని. కానీ యువగళం ఒక ప్రోగ్రాం ఇస్తే ఎండైనా వానైనా ఏదైనా కానీ ఒక టైం టేబుల్, ఈ టైం నుంచి ఈ టైం దాకా నడవాలంటే ఖచ్చితంగా నడవాల్సిందే. ఆ టైం దాకా మేమందరం కూడా, ఎందుకంటే బుచ్చి మండలంలో కూడా మన దారుణ దగ్గర నుంచి మళ్ళీ ఇటు గొట్టాల మీద దాకా ఇంత పర్యటన చేసిన వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళందరం కూడా ఒక కార్యదీక్ష. ఎందుకంటే ఒక పని అనుకుంటే ఆ పని మీద అంత గట్టిగా ఉండేవాళ్ళు. ఇకపోతే రాష్ట్రంలోనే దేశంలోనే ఒక ప్రాంతీయ పార్టీ యాభై లక్షలు, అరవై లక్షలు, నలభై లక్షలు సభ్యత్వాలు కలిగిన పార్టీలే ఉన్నాయి. మొదటిసారి యువ నాయకుల సారథ్యంలో కోటి పైచీలకు సభ్యత్వాలు చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైనా యాక్సిడెంట్లుగా కానీ ఏదైనా చనిపోతే వాళ్ళకి పార్టీ అండదండలుగా ఉండాలని ఐదు లక్షల బీమా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు IT శాఖ మధ్యలో యువతకి ఆ రోజు వాగ్దానం ఇచ్చాం, యువతలందరికీ కూడా ఒక భవిష్యత్తు చూపించాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ జాబ్ మేళాలు కానీ కంపెనీలతో కూడా ప్రధానంగా యువతని ఆకర్షితులై వాళ్ళందరికీ కూడా ఒక మార్గదర్శించినటువంటి లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.